మనం ప్రిపేర్ చేయాలనుకున్న స్వీట్ గిన్నెలో ముందుగా నీళ్లు పోసి దాన్ని ఫైవ్ మినిట్స్ మరగనిచ్చి తర్వాత ఆ వాటర్ తీసేసి స్టార్ట్ చేయాలండి. ఎందుకంటే ఆ గిన్నెలో బిఫోర్ ఏమన్నా కుక్ చేస్తే ఆ స్మెల్ అన్నది మనకి స్వీట్కి రాకూడదు. అందుకని వేడి నీళ్ళతోటి ఇలా చేయటం వల్ల గిన్నె ఫ్రెష్గా ఉంటుంది, స్మెల్ కూడా. సో ఇలా బాయిల్ అయినాక ఆ గిన్నెలోంచి వాటర్ తీసేసి పాలు వేసుకుంటున్నాను. పాలు వచ్చేసి గేదె పాలు కానీ చిక్కటి పాలు, ఫుల్ క్రీమ్ పాలు ఉంటాయి కదా, అలా తీసుకోవాలి. నేనైతే వన్ లీటర్ పాలు తీసుకున్నాను. తర్వాత ఒక స్టీల్ చిన్న బాక్స్ తీసుకుని దాంట్లోకి మెల్ట్ చేసుకున్న నెయ్యిని వేసుకుని ఫింగర్ తోటి మొత్తం అప్లై చేయాలి. ఇది ముందే చేసేయాలండి. ఇది చేసేసి పక్కన పెట్టేసుకోవాలి, అప్పటికప్పుడు కూడా చేయకూడదు. పాలు మనకి మరుగుతూ ఉంటాయి, మధ్య మధ్యలో కదుపుకుంటూ ఉండాలి. ఒకవేళ పొంగిద్ది, మీరు వేరే పనిలో ఉన్నారనుకోండి, అప్పుడు పైన ఏదైనా చెక్క లాంటిది గరిట పెడితే పొంగి మనకి బయటకంట రాదనమాట. మధ్య మధ్యలో ఇలా మేగడ ఫామ్ అయిద్ది. ఆ మేగడిని అట్లా లోపల మొత్తం పాలల్లోకి మిక్స్ చేస్తా కదుపుకుంటూ ఉండాలి. పాలు మనకి చిక్కపడ్డాయి అని తెలిసిద్ది అండ్ పాలు లెవెల్ కూడా కొద్దిగా తగ్గిద్ది. సో అది మనకి తెల్ ఆ స్టేజ్లో మనం నెక్స్ట్ ప్రాసెస్ అన్నది స్టార్ట్ చేయాలన్నమాట. సో నాకు పాలు దగ్గర పడ్డాక నేను వన్ టేబుల్ స్పూన్ వెనిగర్ వేస్తున్నాను. వేసుకుని దగ్గరే ఉండి మిక్స్ చేస్తూ ఉండాలి. చిన్న చిన్నగా మనకి పాలు విరగటం అన్నది ఫామ్ అవుతుందండి. తర్వాత ఇంకొకసారి ఇంకొక వన్ టేబుల్ స్పూన్ వెనిగర్ వేసుకుంటున్నాను. దగ్గరే ఉండి కదుపుకుంటూ ఉండాలి. చూసారా, చాలా వరకు మనకి పాలన్నవి విరిగినాయి అన్నమాట. అండ్ ఇక్కడ మేజర్ ఫాలో అవ్వాల్సింది గరిటతోటి ఇలా వెనక్కి ప్రెస్ చేస్తూ అనుకోవాలి. సో that మనకి స్వీట్ అన్నది పూసలు చిన్న చిన్న పూసలుగా ఫామ్ అవుతుంది అన్నమాట. అండ్ తర్వాత కొద్దిగా ఇలాచీ వేసుకోవాలి. ఒక చిటికెడు వేసుకోండి, మరి ఎక్కువ వేసినా స్మెల్ ఎక్కువగా అనిపిస్తుంది తినేటప్పుడు. అండ్ తర్వాత లాస్ట్ స్టేజ్లో మనం షుగర్ వేసుకోవాలి. షుగర్ వచ్చేసి నేను ఫైవ్ టేబుల్ స్పూన్స్ వేస్తున్నాను. మీరు క్వాంటిటీ ఎక్కువ చేసుకుంటే కనుక టే టేబుల్ స్పూన్స్ అన్నవి ఇంక్రీజ్ చేసుకోండి. అండ్ మధ్యలో లాస్ట్లో మీరు ఒక్కసారి కొద్దిగా టేస్ట్ కూడా చేయొచ్చు. షుగర్ క్వాంటిటీ మీకు అర్థమవుతుంది. ఇంకా కావాలనుకుంటే వేసుకోవచ్చు. చూసారా, వాటర్ లెవెల్ అంతా మనకి నెమ్మదిగా రెడ్యూస్ అవుతూ ఉంది. అండ్ లాస్ట్లోకి జీరో వాటర్ అనమాట, మొత్తం అబ్జార్బ్ అయిపోయింది. సో ఇప్పుడు మనం హనీ కలర్ కానీ లైట్ ఏమంటారు గోల్డెన్ కలర్, ఆ కలర్ టెక్స్చర్లోకి రాగానే మనం స్టవ్ ఆపేయటమే. ఈ స్టేజ్లో కూడా మీరు షుగర్ సరిపోయిందో లేదో కూడా చూసుకోవచ్చు. మనకి స్వీట్ టెక్స్చర్ ఇలా కావాలనుకున్నప్పుడు తీసేసేయచ్చు, ఇంకొంచెం డార్క్ కలర్ కావాలనుకుంటే వెయిట్ చేయొచ్చు. సో నేనైతే గోల్డెన్ కలర్, హనీ కలర్ అంటారు కదా, నాకు ఆ కలర్లోకి టర్న్ అయిపోయింది. సో ఇప్పుడు నేను స్టవ్ ఆపేస్తున్నా. నేను ఫస్ట్లో ఒక గిన్నెకి నెయ్యి అప్లై చేసుకున్నాను కదండి, ఆ గిన్నెలోకి మనం ప్రిపేర్ చేసుకున్నదంతా అందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ తోటి పైన లేయర్ అంతా కూడా ఈక్వల్గా వచ్చేలాగా అద్దుకుంటూ ఉండాలి. అప్స్ డౌన్స్ లేకుండా చూసుకోవాలి. తర్వాత మనం కేక్ని ఎలా అయితే ఇలాగా కొడతామో అలా ఫోర్ టు ఫైవ్ టైమ్స్ కొట్టాలి. కొట్టినాక పక్కన పెట్టేసేయండి. ఒక టూ అవర్స్ అన్న పక్కన పెట్టేసేయండి. మనకి టచ్ చేస్తే గట్టిగా అయ్యింది అని తెలిసిద్ది. అప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని మనం ప్రిపేర్ చేసుకున్న దానికి వేడి చూపియాలి. వేడి చెయ్యకూడదు, వేడి చూపియాలి. సో ఇలా అన అలా మనం రొటేట్ చేస్తా అనాలి. చేయి కాలుతుంటే ఏదైనా సపోర్ట్ తీసుకోండి. సైడ్స్తో సహా మొత్తం మనం వేడిని చూపియాలి. మనకు అక్కడ చిటపటలాడుతున్నట్టు సౌండ్ కూడా వస్తుంది. సో ఎక్కువ చేయకూడదు. సో ఆ స్టేజ్లో తీసేయండి. జస్ట్ ఒక త్రీ ఫోర్ మినిట్స్ అంతే, ఎక్కువ అనకూడదు. తీసేసాక కింద ఒక ప్లేట్ పెట్టుకుని ఆ ప్లేట్లోకి మనం కేక్ని ఎలా అయితే ఓపెన్ చేస్తామో అలా ఓపెన్ చేసేయటమే. చూసారా ఎంత రౌండ్ యాప్ట్గా దిగింది. అండ్ నేను మీకు గిన్నె కూడా చూపిస్తాను, గిన్నెకి కూడా ఏమీ అంటుకోలేదు. సో ఇప్పుడు దీన్ని మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకుంటామే. నేనైతే ఒక ఫోర్ పీసెస్ కింద డివైడ్ చేశాను. గార్నిష్ కోసం మీరు బాదం పప్పును కానీ జీడిపప్పును కానీ పైన అలా పెట్టుకుని తినచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. అందరూ తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.